హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. అందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ రండి ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సింపుల్ అయిన చిన్న వ్లాగే అండి, ఇంట్లో వ్లాగ్ అయితే కాదు, ఇది అవుట్డోర్ వ్లాగే. నేను సమీపంలో ఊరు వెళ్ళాను కదా, నా వీడియోస్ కంటిన్యూస్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఊరు వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ అండి. మా పుట్టింటి కులదైవం గుడికి వెళ్ళాము. ఆ గుడిలో వ్లాగ్ అయితే సింపుల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. పుట్టింటి కులదైవం గుడి ఇది, గురుస్వామి అంటారు. మా తాత ముత్తాతల కాలం నుంచి ఈ గుడి ఉంది. గుడిలో స్వామివారి పాదాలు మాత్రం ఉంటాయి, గురుస్వామి అంటారు. ఇది మా పుట్టింటి కులదైవం గుడి. మా మెట్టింటి కులదైవం గుడికి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు అప్లోడ్ చేశాను కదా, అది కూడా చూసే ఉంటారనుకుంటున్నాను. ఈ గుడికి ఎందుకు వెళ్ళాము నేను వీడియోస్లో పెట్టాను. అన్నయ్య గారి పాప మ్యారేజ్, దానికని పని మీద ఊరు వెళ్తున్నానని చెప్పి. మ్యారేజ్ ఆగస్టు ట్వంటీ సెకండ్ అండి. మూడంలో మ్యారేజ్ ఏంటక్క అని చెప్పి కొంతమంది కమెంట్స్లో పెట్టారు. ఇప్పుడు కాదు, ఆగస్టు ట్వంటీ సెకండ్ మ్యారేజ్ అండి. ఇప్పుడు నుంచి పనులు స్టార్ట్ చేస్తే కానీ అప్పటికి అవ్వవు అని చెప్పేసి శుభలేఖలు అయితే ప్రింట్ అయ్యి వచ్చేసాయి. శుభలేఖలు కులదైవం గుడిలో ముందు పెట్టిన తర్వాతే అందరికీ పంచాలి. చాలామంది రిలేటివ్స్ తమిళనాడులో, ఆంధ్రాలో అన్ని చోట్ల ఉన్నారు కదా, అందరికీ పంచడానికి టైం పడుతుంది. అందువల్ల ముందు కులదైవం గుడిలో పెట్టి వచ్చిన తర్వాతే పంచాలని చెప్పి గుడికి అయితే వెళ్ళామండి. ఇది మా పుట్టింటి కులదైవం గుడి. అన్నయ్య, వదిన, నేను వెళ్ళాము. పుట్టింటి కులదైవం గుడికి వెళ్ళినప్పుడు ఆడపిల్లని తీసుకెళ్తారు పుట్టింటి వాళ్ళు. అలాగే ఇంకా పెళ్లి పనులు కూడా ఉన్నాయని చెప్పి అన్నయ్య, వదిన నన్ను తీసుకెళ్లారు, అందుకే వెళ్ళాను. వెళ్ళిన రోజే పుట్టింటి కులదైవం గుడిలో శుభలేఖ అయితే ముందు పెట్టేశామండి. ఈ గుడిలోకి వెళ్తే చాలా మెమరీస్ ఉంటాయి. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి మాకు పుట్టుతల తీయడం ఏంటి, చెవి పోగులు కొట్టడం ఏంటి, అన్నీ కూడా ఈ గుడిలోనే జరిగాయి. ఈ గుడిలో ప్రతి చోట చిన్న చిన్న జ్ఞాపకాలు ఉంటాయండి. ఇది చాలా పూర్వకాలం నాటి గుడి. ఇది చాలా నమ్మకమైన గుడి. మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కులదైవం అంటూ ఉంటుంది వాళ్ళు. అలాగా ఇది మా పుట్టింటి కులదైవం గుడి. కులదైవం అంటే ఏంటక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు. ఇక్కడ తెలుగులో నాకు కులదైవం అనేది ఎలా చెప్తారో తెలీదు. కొంతమంది ఇంటి దేవుడు అంటారు కదండి, అదే అయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నాను. నాకు కూడా తెలియట్లేదు, మీకు తెలిస్తే కమెంట్లో చెప్పండి. ఇలాగా శుభలేఖ, ఫస్ట్ శుభలేఖని కొబ్బరికాయ, పళ్ళు, పువ్వులు, తమలపాకులు అన్నీ పెట్టి శుభలేఖ పెట్టి ముందు గుళ్ళో పూజ చేసి వచ్చిన తర్వాత తర్వాత మేనమామకి, వియ్యంకులకి, అలాగా దగ్గర రిలేటివ్స్కి ముందు పెట్టుకుంటారండి. ఇక్కడ పాదాలు మాత్రమే ఉంటాయి. చాలా శక్తివంతమైన కులదైవం గుడి. చాలా నాకు తృప్తిగా అనిపించిందండి. అప్పుడప్పుడు వెళ్ళి వస్తుంటాను ఊరు వెళ్ళినప్పుడు. ఈరోజు వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువసేపు ఉండడం వల్ల అలా చుట్టూ తిరిగి అక్కడక్కడ చిన్న చిన్న జ్ఞాపకాలు ఉంటాయి. అవన్నీ చూస్తూ అక్కడ ఉన్న గుడి పంతులు గారితో మా గురించి చెప్పి మాట్లాడుతూ కొంచెం సేపు అలా గడిపేసి అయితే వచ్చాము. సింపుల్గా ఈ వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంక నుంచి తర్వాత అంతా మేము పెళ్ళికి సంబంధించిన బట్టలు తీయడం, వస్తువులు బంగారం చేయించడానికి ఇవ్వడం, అదన్నీ ఈ పది రోజులు కొన్ని ముఖ్యమైన వాళ్ళకి ప పంచడం అది అయితే చేసామండి. అవన్నీ అయితే నేను షేర్ చేసుకోలేకపోయాను, ఎందుకంటే కొన్ని వచ్చి మనకి పర్సనల్గా ఉంటాయి, అందులో చెప్పలేము కదా, అందుకనైతే నేను షేర్ చేయలేదు. ఈ గుడిలో రాయి మీద అమ్మ నాన్న పేరు ఉంటుంది, అన్నయ్య పేరు ఉంటుంది, ఈ గుడికి డొనేషన్ ఇచ్చిన వాళ్ళ పేర్లన్నీ ఉంటాయి. అవన్నీ కొంచెం కొంచెం సేపు చదువుకున్నాను. ఈ గుడి బయట సాయిబాబా వారి గుడి చిన్నది ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు వెళ్ళినా అక్కడ కూడా దండం పెట్టుకుంటానండి. ఓకే అండి, ఈ మ్యారేజ్ మంచిగా జరగాలని మీ అందరి ఆశీర్వాదం, ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నానండి. వీడియో ఇస్తే లైక్ చేయండి. వణకం.